Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం, మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి. ప్రియమైన వారలారా, మారు మనస్సు అంటే ఏమిటి? బైబిల్లో మారు మనస్సు అనగా కేవలం పాపమునకు పశ్చాత్తాపపడడం మాత్రమే కాదు, దాని నుండి పూర్తిగా తిరిగి దేవుని వైపు మళ్ళడం. దేవుడు కోరుకునేది మాటలలో మార్పు కాదు, జీవితములో మార్పు. మన మారు మనస్సుకు తగిన ఫలములు మనము ప్రవర్తనలోను, మన మాటల్లోనూ, మన క్రియల్లోనూ కనిపించాలి. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, ఎవడైనను క్రీస్తు నందుండిన యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఫలము అనేది బాహ్యంగా కనబడే సాక్ష్యం. ఒక మంచి వృక్షం మంచి ఫలములు ఇస్తుంది. అలాగే నిజమైన మారు మనస్సు కలిగిన వాడు మంచి పనులు చేస్తాడు. గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో మనం గమనించగలిగితే, ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇలాంటి ఫలములన్నీ కూడా మనం కలిగి ప్రభు కొరకు నిలిచి ఉందుము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మన క్రైస్తవ జీవితంలో మారు మనసు ప్రతిరోజు ఉండాలి. మన మాటలు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మన చేతులు ఇతరులకు సహాయము చేయగలగాలి. మన హృదయము పరిశుద్ధముగా ఉండాలి. అప్పుడు మన జీవితం మారు మనసుకు తగిన ఫలము ఇస్తుంది. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 26వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము అని మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కనుక క్రియలు కలిగిన వారిమిగా ఈ విశ్వాస జీవితంలో మారు మనస్సుకు తగినటువంటి ఫలము మనం ఫలించుదుము గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. మా జీవితంలో మారు మనస్సుకు తగినటువంటి ఫలములు మీ కొరకు ఫలించున్నట్లుగా మీ సహాయం అనుగ్రహించండి. ప్రేమ, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఆశా నిగ్రహము ఇలాంటివన్నీ మా జీవితాల్లో కలిగి మేము నడిపించబడినట్లుగా, మా మాటలు ఇతరులకు ఆశీర్వాదకరంగాను ఆదరణగాను ఉండునట్లుగా, ఇతరులను ధైర్యపరచగలిగినటువంటి మాటలు మా జీవితాల్లో ఉండునట్లుగా మీ సహాయము దయచేయమని కోరుకుంటున్నాం. మీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం యేసయ్య. మారు మనస్సుకు తగినటువంటి ఫలం మా మాటలలో కాక క్రియలలో చూపగలిగిన అనుభవాలు మీరు మాకు దయచేసి మా ద్వారా మీరు మాత్రమే మహిమ పొందుకొనమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మారు మనస్సుకు తగినటువంటి ఫలములు నిశ్చయముగా మీరందరూ ఫలించుదురుగాక. ఈ సందేశం ఇంకా ఇతరులకు రక్షణకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లుగా షేర్ చేయండి.